ఎప్పుడో ఒకసారి కల వస్తే అదేమీ పర్వాలేదు, దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ప్రతిరోజు మీకు కలలు వస్తున్నట్లయితే మీరు చేయగలిగే ఒక సులభమైన పని ఏంటంటే మీరు వెల్లికిలా పడుకొని నిద్రపోండి. మీరు హాయిగా ఊపిరి పీల్చుకోవటం గమనిస్తారు. అంటే వ్యవస్థలో ప్రాణశక్తి పుంజుకుంటుంది, అవయవాలన్నీ మెరుగ్గా పనిచేస్తాయి. మీరు వెల్లికిలా పడుకున్నప్పుడు మీరే గమనిస్తారు అసలు సమస్య దిండు లేదా బహుశా పిరుదులని. కాబట్టి దిండు సమస్యగా ఉందని మీరు గమనిస్తే దాన్ని మందాన్ని తగ్గించండి, ఇంకా తగ్గించండి, పూర్తిగా తీసేయగలరేమో చూడండి. తీసేస్తే మంచిది. అలాగే మీరు పడుకోవడానికి కనీసం 4 గంటల ముందు తినాలి. కనీసం అంటే మీరు పడుకునే ముందు దాదాపు ఆకలితో ఉండాలి.